మరి ఇదే మాటని మన మధ్య అగస్టిన్ చెప్పబోతున్నాడు ఈ మాట. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము.
హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి, అమ్మగారికి ప్రభునామమున శుభాభివందనం తెలియజేస్తుంటున్నాను. కూడా వచ్చిన మీ అందరికీ ఈ శుభ శుక్రవారంన శుభాభివందనం తెలియజేస్తుంటున్నాను. నాకు ఇచ్చినట్టు మాట దేవుని పరిశుద్ధ గ్రంథం నుంచి లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. దేవుడు తన కల్వరి శిలువలో ఎంతగానో బాధ వేదన పడుచు తండ్రితో ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రార్థన చేస్తూ విజ్ఞాపన చేస్తున్నాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. ఎందుకు దేవుడు ఈ మాట తండ్రితో విజ్ఞాపన చేస్తున్నాడంటే, తనను కొట్టినటువంటి దొంగలు ఉమ్మి వేశారు, పిడిగుద్దులు గుద్దారు, మరలా ఆ యొక్క కొరడాలతో కొట్టారు. అయినను వీరికి ఏమీ తెలియదని తండ్రితో ప్రభువైన యేసుక్రీస్తు వారు విజ్ఞాపన చేస్తూ ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, వీరు ఏం చేస్తున్నారు వీరికి తెలియదు. ఎంతగానో హింసించినప్పటికీ, బాధలు పెట్టినప్పటికీ, ఎంతగానో కొరడాలతో కొట్టినప్పటికీ వీరికి ఏమీ తెలియదని ప్రభువైన యేసుక్రీస్తు వారు తన తండ్రితో విజ్ఞాపన చేస్తూ ప్రార్థనతో మొరపెడుతున్నాడు. చూడండి, లేఖన గ్రంథంలో మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనంలో అక్కడ చక్కని మాట వ్రాయబడినది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనం. నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులైనట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. చూడండి, లేఖనంలో శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మనం ఎప్పుడైనా మనల్ని హింసించినా, కొట్టినా, బాధ పెట్టినా ఎప్పుడైనా మనము వారి కొరకు ప్రార్థన చేశామా? ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ప్రభు అయితే అంటున్నాడు, తను ఎంతగానో బాధ పెట్టినప్పటికీ, ఎంతగానో హింసించినప్పటికీ వారికి ఏమీ తెలియదయ్యా, వారిని క్షమించమని దేవుడు అన్నప్పుడు మనము ఏ విధంగా లోకంలో జీవిస్తున్నాము? వారి కొరకు మనం ఎంతగానో బాధ పెట్టినా, ఎన్ని మాటలు మనల్ని అన్నా, మనల్ని హింసించినా మనము వారి కొరకు ప్రార్థన చేస్తున్నామా?
వారి కొరకు వారిని మనం క్షమిస్తున్నామా? ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ప్రభు అంటున్నాడు, వారిని మీరు క్షమించండి, వారి కొరకు ప్రార్థన చేయండి. ప్రభు కూడా మన కొరకు తండ్రితో ప్రార్థన చేస్తున్నాడు, వీరికి ఏమి తెలియదయ్యా, వీరిని క్షమించమని. రెండవదిగా దేవుడు మన కొరకు ఎంతగానో బలియాగమయ్యాడు, మన కొరకు ఎంతగానో ప్రాణత్యాగం చేశాడు. అయితే నీవు ప్రభువా నా పాపను క్షమించయ్యా, నేను ఎంతగానో ఘోర పాపిని, ఎన్నో తప్పిదములు చేశాను, ఎన్నో దొంగతనములు చేశాను, ఎన్నో మోసకరమైన మాటలు మాట్లాడి ఎన్నో మోసకరమైనటువంటి పనులు చేశాను, ప్రభువా నా పాపను క్షమించని ఎప్పుడైనా తండ్రితో నువ్వు మొరపెట్టావా? దేవుడు అంటున్నాడు, ఎంత ఘోర పాపినైనా ప్రేమతో క్షమిస్తాడు. ఎంత ఘోర పాపినైనా ప్రేమతో క్షమించును, మంచి వారి దాపు చేరి మేలు కలుగజేయును. ఎంత ఘోర పాపినైనా దేవునికి మొరపెడితే దేవుడు నీ మొర ఆలకించి నీకున్నటువంటి తప్పిదములన్నిటినీ దేవుడు క్షమించేవాడై ఉన్నాడు. ఈ రాత్రికాల ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం ఏ విధంగా జీవిస్తున్నాం, ఎటువంటి పరిస్థితుల్లో నీవు ఉన్నావు, నీ స్థితిని నీ పరిస్థితిని దేవుడు మార్చగలడు. నీ స్తుతి నీ పరిస్థితిని మారుస్తుందట. ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ప్రభువా నా కొరకు కల్వరి శిలువలో ప్రాణత్యాగం చేశావు, నా కొరకు ఎంతగానో నలగొట్టబడ్డావు, నా కొరకు ఎంతగానో నీవు నలిగిపోయావు, శరీరం అంతయు దున్నబడింది, కాళ్ళకు మేకులు, పక్కలో బల్లెపోటు, ఎంతగానో ఆయన మన కొరకు ప్రాణత్యాగం చేశాడు. నీవు ప్రభువా నా కొరకు ప్రాణత్యాగం చేశావయ్యా, నా పాపను క్షమించావు, నా కొరకే ఈ కల్వరి యాగము, నా కొరకే ఈ బాధలయ్యా అని ఎప్పుడైనా నీవు దేవునితో మొరపెట్టి ప్రభువా నా పాపను క్షమించయ్యా అని ఎప్పుడైనా నువ్వు మొరపెట్టావా? ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఒక సిలువ ఏ విధంగా ఉంటుందండి? నిలువు కర్ర, అడ్డు కర్ర. ఈ నిలువు కర్ర దేవునితో నీతో నీ పాపమును క్షమించబడలాగున దేవునితో నీవు పాపమును క్షమించు ప్రభువా అని ఈ నిలువు కర్ర అంటుందంట. అడ్డుకర్ర ప్రభువా నా పాపను క్షమించే ప్రకారం నేను కూడా ఇతర ఎదుట వారి యొక్క తప్పిదలను నన్ను ఎంతగానో హింసించినప్పటికీ వారి యొక్క ఆ యొక్క తప్పిదలను నేను క్షమిస్తాను ప్రభువా అని అడ్డుకర్ర తెలియజేస్తుంది. నిలువుకర్ర దేవునితో నీకు సంబంధం తెలియజేస్తుంది. అడ్డుకర్ర ఇతరుల యొక్క ప్రేమ, ఇతరుల నువ్వు ఏదైనా నిన్ను హింసించిన వారి యొక్క తప్పిదలను నీవు క్షమించాలని అడ్డుకర్ర తెలియజేస్తుంది. చూడండి లేఖన గ్రంథంలో యోహాను సువార్త 53వ అధ్యాయము 12వ వచనం. యోహాను సువార్త 53వ అధ్యాయము 12వ వచనం. సరే, యోహాను సువార్త 3వ అధ్యాయం 12వ వచనం. సరే,
భూ సంబంధమైన సంగతులు నేను మీతో చెప్పితే మీరు నమ్ముకున్నప్పుడు,
సరే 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 యెషయా గ్రంథము 53:12. సరే అండి, క్షమించండి. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 12వ వచనం,
కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను.
లాస్ట్ లైన్ చదవండి. చివరిగా చదవండి. తిరుగుబాటు వారు చేసిన వారి కొరకు విజ్ఞాపన చేసి. ఈ లోకంలో మనము ఇతరుల ఎదుట తిరుగుబాటు ఏమన్నా మన పదట తిరుగుబాటు చేస్తే, మన ఎదుట ఎవరైనా తిరుగుబాటు చేస్తే వారి కొరకు మనము విజ్ఞాపన చేయమని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనము ఇతరుల ఎదుట, మన ఎదుట కానీ మనం ఇతరుల ఎదుట తిరుగుబాటు చేయకూడదు. మన ఎదుట ఎవరైనా తిరుగుబాటు చేస్తే వారి కొరకు మనము విజ్ఞాపన చేయాలని ప్రభు తెలియజేస్తున్నాడు. అపోస్తలుల కార్యములు 3వ మత్తయి సువార్త 9వ అధ్యాయము 2వ వచనం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 2వ వచనం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 2వ వచనం. ఇదిగో జనులు పక్షవాయుతో మంచం పట్టి ఉన్న యొకనిని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. యేసు వారి విశ్వాసము చూసి, కుమారుడా, ధైర్యముగా నుండుము, నీ పాపము క్షమించబడి ఉన్నవని పక్షవాయు గలవానితో చెప్పెను. చూడండి, ఈ లేఖంలో పక్షవాయువు కలిగిన వాడి పాపమును క్షమించబడినవి, నీవు లేచి నడుము. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభు అంటున్నాడు, ఆ యొక్క పక్షవాయువు కలిగిన వ్యక్తి దేవునికి మొరపెట్ట, ప్రభువా నా పాపను క్షమించాయి అన్నప్పుడు, వారి పాపను క్షమించినప్పుడు దేవుడు ఆ పక్షవాయువు కలిగిన వాడు లేచి నడిచినట్లుగా లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త 7వ అధ్యాయము 48వ వచనం. లూకా సువార్త 7వ అధ్యాయము 48వ వచనంలో అక్కడ ఒకటి మాట రాయబడినది, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని ఆమెతో అనెను. ఇక్కడ పాపాత్మురాలైన స్త్రీ దేవుని ఎదుట వచ్చి ఆ యొక్క కురులతో అత్తరు పోసి దేవుని యొక్క పాదాలు తుడుస్తున్నప్పుడు ప్రభు అంటున్నాడు, అమ్మ నీ పాపములు క్షమించబడినవి, ఇక మీదట నీవు పాపం చేయక లోకంలో బ్రతుకున్నప్పుడు దేవుడు ఆ యొక్క ఆ స్త్రీ ఎంతగానో కుమిలి, ప్రభువా ఈ లోకంలో ఎవరు పాపమును క్షమించలేరండి, కేవలం యేసయ్య మాత్రమే క్షమించగలడు. నీ పాప జీవితముని నా పాప జీవితంని ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే క్షమించగలడు. ఈ లోకంలో నీవు ఎలా జీవిస్తున్నావు ప్రభువా, నీకు విరోధముగా వ్యతిరేకముగా నీకు దూరంగా జీవిస్తున్నానయ్యా, ఒకసారి నా పాపములు నా శాపములు నా బాధలన్నిటిని నీవు క్షమించాయని ఎప్పుడైతే ఆ యొక్క ఆ స్త్రీ ఏ విధంగా అయితే దేవుని ఎదుట మొరపెట్టి అడిగినప్పుడు దేవుడు ఆ యొక్క స్త్రీ పాపములు క్షమించి ఆ యొక్క స్త్రీని ఒక ఈ లోకంలో నువ్వు పాపం చేయక లోకంలో బ్రతుకుమన్నప్పుడు ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభు అంటున్నాడు, నువ్వు ఎలా ఉన్నావు? దేవుడు మన కొరకు మన పాపల కొరకు ఆయన కల్వరిశిలువలో ప్రాణత్యాగం చేశాడు.
మన పాపల నిమిత్తమై ఆయన కల్వరిశిలువలో ఎంతగానో వేదన పడి ఉన్నాడు. ప్రభువా, నా పాపలను క్షమించయ్యా అన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ పాపలను క్షమిస్తాడు. నువ్వు ఈ లోకంలో జీవిస్తున్నా నిన్ను ఎవరైనా హింసించినా, దూషించినా, రకరకాల మాటలు అన్నా వారి కొరకు నువ్వు ప్రార్థన చేసి వారిని క్షమించయ్యా అని ఎప్పుడైతే నీవు అంటావో, కల్వరిశిలువలో ప్రాణత్యాగం చేసిన ఈ యొక్క మాట క్షమాపణ చాలా విలువైనది. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, నా కొరకు ప్రాణత్యాగం చేశాయా, నా పాపలు క్షమించు. అదేవిధంగా లోకంలో కూడా ఆ యొక్క వ్యక్తులని, నా యొక్క వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తులను కూడా నేను వారి కొరకు ప్రార్థన చేసి వాళ్ళని క్షమిస్తానయ్యా అని ఎప్పుడైతే నీవు అంటావో, కల్వరిశిలువలో ప్రార్థన చేసినటువంటి దేవుడు యొక్క మాట మన జీవితంలో నెరవేరబడుతుంది. అటు కృపను దేవుడు మనకందరికీ దయచేయును గాక. ఆమేన్.
ఆమేన్, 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 ఆమేన్.